హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు నా daily routine vlog share చేస్తున్నానండి. ఇది ఈవినింగ్, ముందు రోజు ఈవినింగ్ నుంచి నేను షేర్ చేస్తున్నాను. ముందు రోజు ఈవినింగ్ ఏం చేశానంటే, కార్తీక మాసం కాబట్టి మొత్తం చుట్టూ కూడా కడుక్కొచ్చేసానండి. పైప్తో వాటర్ పట్టేసి చీపురుతో తుడుచుకొచ్చేసాను. తర్వాత నేను మిక్సీలోనే మినప్పప్పు ఎలా ఇడ్లీ పిండి పడతాను ఏంటనేది కూడా చూపిస్తున్నాను. చాలామంది అంటూ ఉంటారు కదండి, ఇడ్లీ పిండి మిక్సీలో పడితే గట్టిగా వస్తాయి, స్మూత్గా ఉండవు అని చెప్పి అంటూ ఉంటారు కదా. నేను ఎప్పుడు కూడా ఇలాగే మిక్సీలోనే పడతానండి ఇడ్లీ పిండి. ఇలా మిక్సీలో ఇడ్లీ పిండి వేసేసి మిక్సీ జార్లో కూలింగ్ వాటర్ పోయాలండి. కూలింగ్ వాటర్ పోస్తే ఏంటంటే మనకి హీట్ రాదు. మిక్సీ పట్టినప్పుడు హీట్ రాదు కదా, హీట్ వస్తుంది కదా, ఆ హీట్ లేకోకుండా ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇడ్లీ పిండి అనేది చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి. హీట్ వస్తే మనకి గట్టిగా చేదు వచ్చేసినట్లు అయిపోతుంది అనమాట పిండి. అలా రాకుండా ఉండాలంటే కూలింగ్ వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం ఇడ్లీ పిండి పట్టేసుకున్న తర్వాత రవ్వ కూడా కలిపి వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్కి వచ్చి 4 గ్లాసులు రవ్వ కలుపుతానండి. 3-4 గ్లాసులు కలుపుతాను. ఇదేంటంటే మినప్పప్పు మా పొలంలోదే కాబట్టి రవ్వ బాగానే కలుస్తుందండి. కొన్ని మనం కొన్న వాటికైతే కనుక పప్పు బాగుంటే రవ్వ కలుస్తుందండి, పప్పు బాగోపోతే రవ్వ కలవదు. ఈ విధంగా నేను రవ్వ కూడా కలిపేసేసుకుని ఈ బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. ఇదేంటంటే మనం నైటు ఇలా పెట్టేసేసి ఆ గిన్నెలో పెట్టేసేసి ఉంచుతానండి. మనకు పొద్దుట ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత మనకి పిండి కింద పడిపోయినా గిన్నెలోకి పడుతుందని ఈ విధంగా ఈ ఫర్మెంటేషన్ జరిగే ప్రాసెస్లో కిందకు పడిపోకుండా ఉంటుందని గిన్నెలో పెట్టేస్తాను. తర్వాత నైట్ చూసారా, ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసేసుకున్నాను. అలాగే స్టవ్ అది కూడా నేను ఎప్పుడు కూడా నైట్ టైం క్లీన్ చేసేసుకుని ఉంచుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే మనకు చిరాకు లేకోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టవ్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని పెట్టాను. ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పటికి 10:30 10:15 అయిందండి. ఎర్లీ మార్నింగ్ అండి ఇది, నెక్స్ట్ రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ కార్తీక మాసం కాబట్టి 4 గంటలకి లేస్తాను. అదే విడిగా అయితే కనుక 5, 5:30 మ్యాక్సిమం 6కి అలా లేస్తానండి. చూస్తున్నారుగా బయట కూడా అంత చీకటిగా ఉందో. 4 o'clock అండి, ఎర్లీ మార్నింగ్ 4 o'clock. ఇలా లేచిన తర్వాత ముందు బయట లైట్లు అవన్నీ వేసేసుకుని బ్రష్ చేసేసుకుంటానండి ముందు. తర్వాత వాకిళ్ళు అవి ఊడ్చుకుని ఇల్లు అది ఊడ్చుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చీకటిగా ఉంది బయట లైటు. ఈ ఫ్రంట్ వైపున లైట్ వేస్తాను, ఆ సైడ్ వైపున లైట్లు కూడా వేసేస్తానండి. మొత్తం అన్ని చుట్టూ వేసుకున్న తర్వాత బ్రష్ చేసేసుకుంటాను. ఇలా వేసేసుకుని ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి నేను బ్రష్ చేసేసుకున్న తర్వాత ఇల్లు ఇవి ఊడుస్తానండి. ఇల్లు వాకిళ్ళు అవి ఊడుస్తాను. పొద్దుటే ఎర్లీ మార్నింగ్ ఒకవేళ 6కి 5:30కి 5కి పిల్లలు లేరండి, పిల్లలు హాస్టల్స్లో ఉంటారు. అందుకోసం అని చెప్పి నేను పిల్లలు ఉంటే కనుక పొద్దుట 5ంటికల్లా నాకు వంట పని అదంతా అయిపోయేది. ఇప్పుడు పిల్లలు పెద్దాళ్ళు అయిపోయారు, వాళ్ళు హాస్టల్స్లో ఉంటున్నారు కాబట్టి నేను 5:30 6కి ఆ టైంకి లేస్తాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి 4 గంటలకే లేస్తున్నాను. ఈ విధంగా చుట్టూ కూడా ఊడ్చుకొచ్చేస్తాను. నైట్ టైం వేయనండి నేను ముగ్గు, ఎందుకంటే మాకు పైన మా నైబర్స్ వాళ్ళు పైన ఉండేవాళ్ళు కూడా వచ్చేటప్పుడు లేట్ అవుతుంది, ముగ్గు వేస్తే చిరిగిపోతుంది కదా, అందుకని చెప్పి. అదే కాకుండా మాకు పూల చెట్టు ఒకటి ఉందండి, ఎల్లో ఫ్లవర్ పూలు ఉంటాయి కదా, ఈ చెట్టు పేరేంటో తెలియదు కానీ ఈ చెట్టు ఫ్లవర్స్ అన్నీ కూడా పడిపోతాయి. అందుకోసం అని చెప్పి నేను ముగ్గు నైట్ వేయను, పొద్దుటేనే వేస్తాను. ఇలా మొత్తం ఆ పువ్వులన్నీ కూడా ఊడ్చేసుకుని 4 గంటలకి లేచి మొత్తం పైప్తో వాటర్ పట్టేస్తానండి. నేను ఈ పైన మొత్తం ఈవినింగ్ టైంలో కడిగేసుకుంటాను కదా, ఇక్కడ మాత్రం ఈ మెట్లు అలాగే క్రింద వైపున నేను పైప్తో పట్టేసుకుంటాను. పట్టేసుకుని వచ్చిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గు వేస్తానండి. ఇలా వాటర్ పట్టేసేసిన తర్వాత కళ్ళాపు కొట్టి అంటే మగ్గుతో కూడా కొట్టచ్చు, కాకపోతే ఏంటంటే ఇలా ఫోర్స్గా కొడితే మనకు ఆ ముగ్గు అనేది ఏంటంటే లేకోకుండా తెల్లగా లేకోకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పి పైప్తో ఇలా పట్టేస్తాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా అదే విధంగా పట్టేసేస్తానండి, ఊడవను ముగ్గు అది. అలా పట్టేస్తే ఏంటంటే తెల్లగా లేకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం పువ్వులు అవి కూడా కోసుకొచ్చేసుకుని ఇంట్లో పెట్టుకున్న తర్వాత ముగ్గు వేసేసుకుంటానండి. స్నానం చేసి వచ్చి ముగ్గు వేసేస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముగ్గు వేసుకుంటాను అన్నమాట.
ఈ విధంగా ముగ్గది కూడా వేసేసుకుని ఆ తర్వాత పూజ స్టార్ట్ చేస్తానండి. ఏంటంటే నాకు ఒకవేళ చామంతి పూలు కానీ లేకపోతే కనుక చెట్టు పూలే కోసుకొచ్చేసి పూజ చేస్తాను. ఈరోజు చామంతి పూలు ఉన్నాయి కాబట్టి ఆ పువ్వులతోనే పూజ చేస్తాను అనమాట. ఇలా పటాలన్నిటికీ కూడా ముందు పూజలకి పువ్వులు అనేవి నేను అలంకరించేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ విధంగా క్రింద కూడా ఏంటంటే మాకు రెంటెడ్ హౌస్ అండి. రెంటెడ్ హౌస్లో పక్కన మాకు చిన్న గూడిల్లే ఉంటుంది. అందులోనే దీప ఫోటోలు అవి పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పూలన్నీ అలంకరించేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేస్తానండి. ఇలా అన్ని దీపాలు కూడా వెలిగించేసుకుని ఈ విధంగా నేను పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. దీపారాధన చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ కూడా పూజకు సంబంధించి అన్నీ కూడా చేసుకుంటాను. అంటే కార్తీక మాసం కాబట్టి 4 గంటలకండి, లేదంటే కనుక కొంచెం తెల్లారిన తర్వాత పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుంటున్నాను. ఏంటంటే కార్తీక మాసం అనేటప్పటికి అందరూ పూజ చేసుకుంటారండి. నాకు కూడా చిన్నప్పటి నుంచి నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. శ్రావణ మాసం ఒకటి, కార్తీక మాసం ఒకటి నాకు చాలా చాలా ఇష్టము. ఈ విధంగా పూజలు మాత్రం కంపల్సరీగా కుదిరితే మాత్రం పూజలు కార్తీక మాసం నెల రోజులు కూడా స్నానాలు చేస్తాను, అలాగే ఉపవాసాలు ఉంటాను, పూజ కూడా చేసుకుంటాను. ఈ విధంగా బయట ముగ్గు కూడా ఒకసారి క్లిప్ తీసానండి. ఇది కూడా మనం రాత్రి తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి అనేది ఈ విధంగా ఫర్మెంటేషన్ అయింది. చూసారు కదా, చాలా బాగా వస్తాయండి ఇడ్లీ. మిక్సీలో పట్టుకున్నా సరే చాలా గుల్లగా వస్తాయి. నేను ఇక్కడ తినే సోడా లాంటివి ఏవి వేయనండి, ఓన్లీ ఉప్పు మాత్రం వేసుకుని మాత్రం కలుపుతాను. తినే సోడా ఎక్కువ యూజ్ చేయకూడదు. నేను ఈ విధంగానే మిక్సీలో పట్టేసుకుని ఉప్పు కలిపేసేసుకుని ఎంత కావాలో అంత గిన్నెలోకి తీసుకుని ఉప్పు కలిపేసుకుంటాను. మిగతా పిండి మొత్తంలో కూడా ఉప్పు కలిపితే ఏంటంటే త్వరగా పుల్లబడిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను మొత్తం పిండిలో కలపనండి. ఎంత కావాలో అంతవరకు తీసుకుని దానికి మాత్రం ఉప్పు కలుపుకుని ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసేస్తాను. ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉంటాయి ఏంటో చూడండి, మీకు చూపిస్తాను ఒకసారి. ఈ విధంగా కుక్కర్లో పెట్టేసుకుని, ఇది రైస్ కుక్కర్ అండి, కరెంట్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో పెట్టేసుకున్నాను. మేమిద్దరమే కాబట్టి ఇలా 2 ప్లేట్లు పెట్టేసేసుకుని ఇడ్లీ అనేది చూస్తారు కదా, నేను తీసేటప్పుడే మీకు తెలుస్తూ ఉంటుంది స్మూత్గా వచ్చినాయా లేవా అనేది. ఈ విధంగా చాలా స్మూత్గా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట. మిక్సీలో పెట్టుకున్న చాలా ఈ వర్క్ కూడా ఈజీ అవుతుంది, అలాగే బాగా కూడా వస్తాయండి. మనం రవ్వ కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి. ఎక్కువ రవ్వ అయినా కానీ మనకి విడిపోయినట్టు అయిపోతాయి, తక్కువ రవ్వ అయినా కానీ గట్టిగా వచ్చేసినట్టు ఉంటాయి. మిక్సీలో రవ్వ కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా ఇన్ని రోజు కూడా కాకులకి ఇలా ఇడ్లీ కానీ లేదా భోంచేసేటప్పుడు మనం రైస్ కానీ అన్నం కానీ ఏదైనా సరే ఫస్ట్ ముద్ద తీసుకెళ్ళి పెట్టడం ఈయనకు అలవాటు అండి. ఒకవేళ ఆయన లేకపోతే నేను పెడుతూ ఉంటాను. నాకన్నా ఎక్కువ రోజు కూడా ఆయనే పెడతారండి.
నేను పెడితే అంత త్వరగా రావు, ఆయన పెడితే మాత్రం కంపల్సరీగా కాకులు వచ్చి అసలు అక్కడ ఒక మెతుకు కూడా లేకుండా తినేసి వెళ్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడతకి ఈ పక్కన ఏంటంటే అక్కడ కాకులు పెడితే ఉడతను తినవట్లేదు, అందుకోసమని ఉడత కోసం ఈ పక్కన పెడతాం అనమాట. చక్కగా వచ్చి దాని వరకు దాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసానండి. చూసారు కదా ఇడ్లీ ఎంత స్మూత్గా ఉన్నాయో. అలాగే పల్లీ చట్నీ, అలాగే అల్లం చట్నీ కూడా చేశాను. 9, 9:30 ఆ టైంకి ఈయన వెళ్తారండి. ఈయన వెళ్ళినప్పుడు ఏంటంటే నేను కంపల్సరీగా డైలీ ఎదురొస్తాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఉంటే మాత్రం ఎదురు వచ్చిన తర్వాతే వెళ్తారండి. ఒకవేళ నేను లోపల ఎక్కడ ఉన్నా కానీ పిలిచి ఎదురు వచ్చిన తర్వాతే వెళ్తారు. ఇలా ఎదురొస్తానమాట. ఇది నాకు డైలీ రొటీనేనండి, ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది. ఈ విధంగా ఫస్ట్గా వెళ్ళగానే వెళ్ళేటప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఈయన ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తారండి. డైలీ కానీ ఇలా ఎదురు రావాల్సిందేను, రోజు ఇలా ఎదురు వస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయన పంపించేసిన తర్వాత మిగతా వర్క్ ఏమైనా ఉంటే కనుక ఆ వర్క్ అనేది చూసుకుంటానన్నమాట. అది ఈ విధంగా జరుగుతుంది. రోజు కూడా ఇదే విధంగా ఉంటుందండి. daily routine అంటే మనం ఆడవాళ్ళు, ప్రతి ఆడవాళ్ళు చేసుకునేదండి. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఇది నేను గొప్పగా చేస్తున్నానని కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా చేస్తారు. కాకపోతే కొంచెం టైమింగ్స్ మారుతూ ఉంటాయి. పిల్లలు చిన్నవాళ్ళు అనుకోండి పొద్దుటే చేసుకోవాల్సి వస్తుంది హడావుడిగా. అదే పిల్లలు పెద్దవాళ్ళు అయితే కొంచెం వాళ్ళు హాస్టల్స్లో ఉంటే నాలాగా ఫ్రీగా ఉంటారు. లేదు ఇంటికాడే ఉన్న వాళ్ళకి వాళ్ళని పంపించిన తర్వాత చేసుకుంటూ ఉంటారు. ఇలా అందరినీ పంపించేసిన తర్వాత మిగతా వర్క్ నేను లంచ్ టైంకి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక గంట మిగతా వర్క్ అంతా చూసుకుని నేను టైలరింగ్ కూడా చేస్తాను కాబట్టి బ్లౌజెస్ అవి కట్ చేసేసుకుని ఉంచుకుంటాను ఈలోపు. తర్వాత 11, 11:30, 12 ఆ టైంలోపు ఇలా నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇక్కడ గోంగూర పచ్చడి కోసము మన ఆంధ్రమాత అండి గోంగూర పచ్చడి. ఆ గోంగూర పచ్చడి కోసం నేను గోంగూర అనేది ఉడకపెడుతున్నాను. ఇది నైట్ తెచ్చారు. తెచ్చి ఆయన ఏం చేస్తారంటే మొత్తం ఒలిచేసి, లేదంటే తోటకూర అయితే కనుక చిన్నగా కట్ చేసేసి ఒక కవర్లో వేసేసి ఉంచుతారు. ఇలా గోంగూర అనేది చేసేసాను. ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉండగానే నేను 12:30 ఆ టైంకి ఈయన రానే వచ్చారు. అంటే ఈయనకి వర్క్ ఉంటే కనుక కొంచెం లేటుగా వస్తారు, వర్క్ లేకపోతే కనుక ఇంటికి వచ్చేస్తారు. ఇక్కడ ఫనీమోజీ ఛానల్ పెట్టుకుని చూస్తూ నా పని నేను చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అదేవిధంగా వంట కూడా ప్రిపేర్ అవుతుంది. ఒక పక్కన గోంగూర పచ్చడి, అలాగే తోటకూర ఫ్రై అనేది చేస్తున్నాను. చూస్తున్నారు కదా, తోటకూర ఫ్రై కూడా మగ్గిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి రైసు నేను రైస్ కుక్కర్లోనే పెట్టేస్తానండి. రైసు స్టీల్ గిన్నెలో కడిగేసేసి గిన్నెని ఆ కుక్కర్లో పెట్టేసి వండుతాను. క్రింద నీళ్లు పోసి, గిన్నెలో నీళ్లు పోసి ఈ గిన్నె పెట్టి రైస్కి ఎంత కావాలో అంత వాటర్ పోసి రైస్ కుక్కర్లోనే వండేస్తాను. ఇలాగూ మేము భోజనం కూడా చేస్తామండి మధ్యాహ్నం టైంలో.
మా భోజనం టైమింగ్స్ 1 గంట నుంచి 1:30, 2, ఒక్కోసారి అయితే 3 కూడా అయిపోద్దండి ఆయన వచ్చేటప్పటికి. తర్వాత నేను బ్లౌజ్లో స్టిచ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకున్నాను ఆఫ్టర్నూను. తర్వాత వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి ఎగ్షెల్స్ అండి. ఎగ్షెల్స్ మొక్కల కోసం అని చెప్పి నేను ఇదివరకు అంటే నేను ఇప్పుడు కార్తీక మాసం వాడతలేదు కానీ అంతకుముందు వాడినవి ఉంటే అవి తీసి పౌడర్ చేసుకున్నానండి. ఇది వేపాకు, అలాగే అరటి తొక్కలు, అలాగే టీ పౌడర్ ఎండబెట్టుకున్నది వాడిన టీ పౌడర్ అండి. ఇవన్నీ కలిసి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. మొక్కలకు బూస్టింగ్ పౌడర్ అండి. చాలా బాగా ఫ్లవరింగ్ కానీ లేదా ఫ్రూట్ కానీ బాగా వస్తాయి. ఎగ్షెల్స్, అలాగే అరటి తొక్కలది పౌడరు, అలాగే వేపాకు, టీ పౌడర్ ఇవన్నీ కలిపి ఇలా మిక్స్ చేసేసుకుని ఒక డబ్బాలో వేసేసుకుని ఉంచుకుంటానండి. ఒక 15 రోజులకి ఎట్లాగో ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క గుప్పడి కాడికి అలా అన్ని మొక్కలకి ఇస్తాను. చూసారు కదా, ఇలా తయారు చేసుకుని అన్ని మొక్కలకు కూడా ఇలా మొక్కలకి ఇచ్చేస్తానండి. అన్నిటికీ అలాగే ఇచ్చేస్తాను.
ఇది హోల్ పడిపోయిన కడాయి అండి. ఆ కడాయికి నేను పాత ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల చుట్టూ ఎంసీలతో అంటించేసాను. మనకి ఏంటంటే ఉర్లీ బౌల్ లాగా తయారు చేద్దామని అంటించేసి అది బాగా ఆరిపోయిన తర్వాత ఇలాగ రెడ్ ఆక్సైడ్ పెయింట్ అనేది వేస్తున్నానండి. డబుల్ కోటింగ్ వేసుకోవాలి. ఇలా వేసేసుకుంటున్నాను. నైట్ కొంచెం ఫ్రీగా టైం ఉందని చెప్పి నైట్ అయితే వేస్తే ఆరిపోతుంది కదా, మళ్ళీ డే టైము సెకండ్ కోటింగ్ వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా చేతులు గ్లౌజులు అవి వేసేసుకుని ఇలా ఈ కడాయి చుట్టూ కూడా ఆ హోల్స్ ఉన్నట్లు మాత్రం ఎంసీలు అంటించేసానండి. అలాగే ప్రమిదికి ప్రమిదికి మధ్యన కూడా ఎంసీలతో అంటించేసాను. అలాగే ఆ కడాయికి కూడా ఎంసీలు పెట్టేసి అంటించేసాను.
దీనికి ఇంకా వర్క్ చేయాల్సింది ఉందండి. పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మోటివేషన్గా ఉంటుందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.